హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే సూర్యనారాయణ స్వామి అయితే 6 గంటలకే వచ్చేస్తున్నారు తీక్షణంగాను. మళ్ళీ స్టార్ట్ అయిపోయి మనకి ఎండలు, ఆ మధ్య అంతా వర్షాలు. అమ్మాయ ఇంకా వర్షాకాలం వచ్చేసింది, ఎండలు తగ్గినాయి, తొందరగా వచ్చేసింది. లేదు దేని పని దాందే అన్నట్టుగా చక్కగా అయితే మాత్రం మళ్ళీ ఎండలు స్టార్ట్ అయిపోయేవి. కానీ గార్డెన్ అంతా కూడా మన వీడియోలో చూశారు కదా, చాలా చాలా బాధేసిందండి అసలు. ఎంత బాధ అంటే మళ్ళీ దీన్ని రికవరీ చేయగలనా అన్నంత బాధ వేసింది అనమాట. అయితే ఇప్పుడు మాత్రం చక్కగా పచ్చగా ఉంది చూడండి ఒకసారి గార్డెన్ అంతా చూడండి, ఓవరాల్గా అటు చూడండి ఒకసారి ఎంత బాగుంది కదా. దీన్ని ఇలాగ మళ్ళీ మళ్ళీ మామూలు స్థితికి తీసుకురాగలిగానంటే చాలా ఆనందంగా ఉంది. ఎలాగనేసి అంటే చూసారు కదా, కొంచెం మరి ఇలాగ వర్షాలు ఇవి అవి వచ్చినప్పుడు, తర్వాత ఎండలు విపరీతం కాసినప్పుడు స్ట్రెస్కి గురైపోయి మొక్కలు పాడైపోతున్నాయని ఆ టైంలో కూడా మనం ఎక్కువగా తడి ఉంటే ఏం చేయాలి అది చూపించాను. అది ఎక్కువగా ఎండిపోతున్నట్టు అయిపోతుంటే చక్కగా ద్రావణాలు ఎక్కువగా ఇవ్వాలి. అది ఓడబ్ల్యూడిసి ఇవన్నీ ఇచ్చి కొంచెం 2 రోజులు మంచిగా చూసుకునేసరికి గార్డెన్ అంతా కూడా మళ్ళీ మామూలు స్థితికి వచ్చి మనసు అయితే ప్రశాంతంగా ఉంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగాను చాలామంది కామెంట్స్ ఏంటంటే, మీ గార్డెన్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉందమ్మా, మాకు కూడా చెయ్యాలి చేయాలనిపిస్తుంది కానీ భయం వేస్తుంది, అంత గార్డెన్ అసలు ఎలా చేయాలి ఏంటి, కొత్త వారికి ఏదైనా కొంచెం మీరు ఒక వీడియో చేసి పెట్టవచ్చు కదా, అసలు మేము ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేసి అని కామెంట్స్ పెడుతున్నారు. అలాగే సిమెంట్ మళ్ళు గురించి అండి, అయితే సిమెంట్ మళ్ళు కట్టించుకున్నాం కదా, ఆ సిమెంట్ మళ్ళు కూడా అసలు ఒకసారి మీరు చెప్తే బాగుంటుంది. మీ వీడియోలో చూస్తున్నాము, మీరు హార్వెస్ట్ చేసినప్పుడు అప్పుడు సిమెంట్ మళ్ళు బాగా కనిపిస్తున్నాయి, వాటి గురించి కూడా మాకు ఒకసారి చెప్పరా అని అనేసి అయితే అడుగుతున్నారు. అయితే ఈరోజు వీడియో ఏంటంటే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి, నెక్స్ట్ సిమెంట్ మళ్ళు కట్టించుకునే వాళ్ళకైతే మాత్రం ఇది బాగా ఉపయోగపడుతుందండి. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళు అసలు ముందు ఒక అవగాహన తెచ్చుకోవాలండి. అసలు ఒక అవగాహన అంటే ఇది అసలు అంటే వీడియోలు చూడడం, నేనైతే ఫస్ట్ అలాగే చేశాను. యూట్యూబ్లో వీడియోలు చూడడం, యూట్యూబ్లో వీడియోలు చూడడం వల్ల చూడగా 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 మనకి ఒక అవగాహన వస్తుంది, ఓహో ఈజీగా చేయగలము అనేసి. మనం ఫస్ట్ చెయ్యండి చేయండి అంటే ఎవరు చేయలేమన్నమాట. ముందు మనకు అవగాహన వచ్చింది అనుకోండి, దాని పట్ల ఇంట్రెస్ట్ వస్తుంది, ఇష్టం వస్తుంది, దాని వెనకాల చేయాలని తపన వస్తుంది. అయితే మీరు ముందు చేయాల్సింది ఫస్ట్ అవగాహన తెచ్చుకోవడం. ముందు గార్డెనింగ్ చెయ్యాలా వద్దా, అసలు మా ఇల్లు అనువుగా ఉందా లేదా, మాకు కొంచెం ప్లేస్ ఉందా లేదా, లేదంటే కొంతైనా వెర్టికల్ చేసుకోవడానికైనా ఉందా, ఇలా ముందు మీరు ప్లాన్ చేసుకుని ఉంది అనుకున్నప్పుడు ఫస్ట్ వేస్ట్ మెటీరియల్తో చెయ్యండి. వేస్ట్ మెటీరియల్ అంటే ఇలాగ ఖాళీ బాటిల్స్ ఇవి ఉంటాయి కదా, మీరు ఎప్పుడు మా వీడియోలో చూస్తూనే ఉంటారు. వేస్ట్ మెటీరియల్తో నేను ఎక్కువ స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడంటే కొంచెం అన్ని కొనిపెట్టుకున్నాం, అన్ని కట్టించుకున్నాం, కానీ ఫస్ట్ నేను చేసిందంతా ఇలాగ వేస్ట్ మెటీరియల్తోనే అనమాట. వీటిలోనే చక్కగా మొక్కలు పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు. అలాగే ఇవే కాకుండా మన ఇంట్లో విరిగిపోయిన బకెట్లు, కుండీలు, మొక్కలు, తర్వాత అదే సారీ మొక్కలు కాదు, వివిధమైన పాడైపోయిన డబ్బాలు, పెయింట్ అన్నీ ఉంటాయి మన ఇంట్లో. ముందు అవన్నీ తీయని స్టోర్ రూమ్ చక్కగా ఖాళీ అయిందండి నాకైతే మాత్రం.
ఇంట్లో పాడైపోయిన వంటగదిలో పాడైపోయిన డబ్బాలు ఉంటాయి, అలా వాడుతూనే ఉంటాం మనం. ప్లాస్టిక్ డబ్బాలు అవిను అవి పాడైపోయిన డబ్బాలు అన్నీ తీసేసానండి. అన్నీ తీసేసి చక్కగా మీరు ఇంట్లో ఉన్న మీ వంటగదిలోనే బోల్డ్ ఉంటాయన్నమాట. మనకు మెంతులు, ఆవాలు, ఇలాగ మిరపకాయ, మిరప మొక్కలు అవి ఇవన్నీ కూడా మనకి ఇంట్లోనే ఉంటాయి. ఇంట్లో టమాటా వేస్తే టమాటా మొక్కలు వస్తాయి. అలాగే ఇంట్లో ఉన్న విత్తనాలతోనే చక్కగా స్టార్ట్ చేయండి. చక్కగా ముందు దానికన్నా ముందు మనకి సరే వేస్ట్ మెటీరియల్ తీసిన సాయిల్ అవసరం కదా. మీ చుట్టుపక్కల ఏదైనా సాయిల్ ఉంది అనేసి అంటే సాయిల్ తెప్పించుకోండి. ప్రత్యేకంగా దీనికోసం ప్రత్యేక సాయిల్ ఏం అక్కర్లేదు. ఏ సాయిల్ అయినా సరే మనం దానిలో వేస్తే మిక్సింగ్ని బట్టి మళ్ళీ మంచిగా మారిపోద్ది. మనం చేసే విధానాన్ని బట్టి, మనం చేసే ద్రావణాలు బట్టి మట్టి కొన్నాళ్ళకి మనకి మంచిగా ఎంకరేజ్మెంట్ చేస్తుంది అనమాట. అందుకు మీ పరిసరాల్లో దొరికే ఎర్రమట్టి అవ్వచ్చు, నల్లమట్టి అవ్వచ్చు, ఒక మంచి మట్టిని తీసుకోండి. తెల్లగా ఉండి శుద్ధ మట్టి వాడకూడదు తప్ప ఎర్ర మట్టిని తీసుకొస్తారు. ఆ మట్టిలో సగ భాగాన్ని ఎరువు కలుపుతారు, ఆవు ఎరువు, బాగా మాగిన పశువు ఎరువు కలిపి అందులో కొంచెం వేపపిండి కలిపి, ఇంకా మీకు వీలైతే కొంచెం ట్రైకోడెర్మా తెప్పించుకోండి. ట్రైకోడెర్మా అనేది మాత్రం అది గవర్నమెంట్ ల్యాబ్స్లోనైతే మనకు కన్ఫామ్గా మంచిది ఉంటుంది. బయట చెప్పలేము ఎలా ఉంటుందో. అది ప్రతి ఊర్లో కూడా ల్యాబ్స్ ఉంటాయండి. అగ్రికల్చర్ వాళ్ళు మీరు కనుక్కుంటే తెలుస్తుంది, ల్యాబ్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనకు తెలిసిపోతుంది ఏ ఊర్లో ఎక్కడ ఫోన్ నెంబర్లు అన్నీ కూడాను. అలాగే తెలుసుకొని తీసుకోండి. లేదంటే అర్జెంటుగా అయితే అక్కర్లేదు ట్రైకోడెర్మా, వేపపిండి కొంచెం ఎక్కువ వేసినా సరిపోతుంది. అలా వేపపిండి వేసేసి చక్కగా కలిపి సాయిల్ మిక్స్ పెట్టుకోండి. పెట్టిన తర్వాత మీ ఇంట్లో ఉన్న మెంతులు వేయండి, మెంతికూర వస్తుంది, ఆవకూర ఆవాలు వస్తాయి, ఆవాలు వేస్తే ఆవకూర వస్తుంది. అలాగే రెండు మిరపకాయలు చిక్కేస్తే మిరప మొక్కలు వస్తాయి. అలా అలా ప్రాక్టికల్ చేస్తూ ఇలా వీడియోలు చూస్తూ సీడ్స్ కొనుక్కుంటే తోటకూర పాలకూర అయితే కొనుక్కోవాలి సీడ్స్ అవి అన్నమాట. అలాగే అన్ని కొంచెం కొద్దిగా అన్ని కొనుక్కుంటూ మనకి ప్రతి చోట కూడా కూరగాయల విత్తనాలు దొరుకుతూ ఉంటాయి. అలాగ మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి కొంచెం మంచిగా గార్డెన్ చేసిన తర్వాత అప్పుడు మిగతా టబ్బులు కొనుక్కోవడము, ఇంకా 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 టబ్బులు ఏమైనా కొనుక్కోవాలంటే ఆ టబ్బులు కొన్నామంటే వాటి స్టాండ్స్ ఏంటంటే పీవీసీలో మనం చేసుకుంటే చాలా తక్కువ ఖరీదు అయిపోతుంది. ఐరన్ చేయించామంటే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. పీవీసీ స్టాండ్లు మీరు యూట్యూబ్లో కొడితే అది మేకింగ్ వచ్చేస్తుంది. ఆ పైపులు మనమే కొనుక్కొని మనమే సెట్ చేసుకోవచ్చు. తక్కువ రేటుతో అయిపోతుంది, ఎక్కువ రోజులు ఉంటుంది, తుప్పు రాదు. మెయిన్ తుప్పు రాదు. మేము మాకు తెలియక స్టార్టింగ్లో నేను ఐరన్ స్టాండ్లు చేయించాను, తుప్పు వచ్చేసింది అనమాట. ఇప్పుడు పాడైపోతున్నాయి, అవి విరిగిపోతున్నాయి కూడాను. కొన్నాళ్ళు మళ్ళీ నేను పీవీసీ స్టాండ్లు చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే డబ్బులు పెట్టాలనుకున్న స్టాండ్లు పెట్టుకొని స్టాండ్ మీద పెట్టాలండి. లేదు స్టాండ్ లేదు అంటే రెండు ఇటుక రాళ్ళు లేకపోతే చెక్క ముక్కలు ఏ ఒకటి ముందు మీ పాత సామాన్లు ముందు ఇల్లు క్లియర్ అవుతుందండి. నాకైతే ఫస్ట్ అలాగే ఆయన సెట్ చేసుకోవడానికి ఇటుకలన్నీ అవన్నీ ఇవన్నీ సేకరించి ఇంట్లో పాడైపోయినవి కొంచెం పలకలు టైల్స్ ఉంటాయి అవి పెట్టి అలా అలా సెట్ చేసుకున్నాను అనమాట. కొద్ది కొద్దిగా అలా సెట్ చేసుకోండి. అలా సెట్ చేసుకున్న తర్వాత మీరు అలాగే చేయగా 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 వీడియోలు చూడగా మీకు మంచి మంచి క్రియేటివిటీ, మీలో ఉన్న క్రియేటివిటీ బయటకు వస్తుంది. ఇప్పుడు మేము చూపించింది కొంతవరకే, కానీ మీలో ఏ క్రియేటివిటీ దాగుందో మీలో కూడా ఒక గొప్ప సృజనాత్మకత ఉంటుందన్నమాట. దాన్ని మీరు చేస్తుంటేనే మీకు ఐడియా, ఓహో ఇది ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుందని మీరే మంచిగా క్రియేట్ చేస్తారనమాట గార్డెన్ని.
అసలు ఎవరు చెప్పక్కర్లేదు, మీరు ఆ వేలోకి వచ్చారు అంటే మీరు ఒక జన్మధన్యమే. మీ ఒంట్లో ఉన్న పాత సామాన్లన్నీ క్లియర్ అవుతాయి, ఇంట్లో ఉన్న చెత్త చెదారం అంతా క్లియర్ అవుద్ది. అలాగే కిచెన్ వేస్ట్లు అవి ఇవి తినేంత కంపోస్టింగ్ చేసుకుంటాం. ఆ కంపోస్టింగ్ విధానం ఒకటి ఉంది, యూట్యూబ్లో కొట్టండి, కంపోస్టింగ్ విధానం ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు ఈరోజు మీరు స్టార్ట్ చేయాలే తప్ప మీకు సలహాలు ఇవ్వడానికి చేయడానికి అయితే చాలా అమ్మ లాంటి యూట్యూబు, అమ్మ ఇంకా కన్న తల్లి లాంటి గూగుల్ అమ్మ అన్నీ ఈరోజు మనకు అందుబాటులో వచ్చేసాయండి. ఒకప్పుడు నేను స్టార్ట్ చేసిన 2019లో నేను స్టార్ట్ చేశాను. అప్పుడు నా దగ్గర టచ్ సెల్ కూడా లేదు, మా పిల్లల సెల్ చూసేది, మా అబ్బాయి మా అమ్మాయి చూసేదాన్ని అనమాట. ఓ ఇలా ఉంటాయి సెల్ అన్నీ వచ్చేస్తున్నాయి భలేగా అనేసి అలాగే చూసిన కొనుక్కున్నాను. 2020 నుంచి నేను సెల్ ఫోన్ టచ్ ఫోన్ స్టార్ట్ చేయడం వాడడం స్టార్ట్ చేశాను నేను ఆ విధంగా అనమాట. ఎందుకు ఇవన్నీ నేర్చుకోవాలి, చూడాలి, మరి వాళ్ళ సెల్ మాట మాటకి ఇంట్లో ఉంటారు కదా చూడడానికి అనేసి నాకు కొనిచ్చారు, నా బాధపడలేక నాకు కొనిచ్చారనమాట. ఆ విధంగా ఇప్పుడు అన్నీ అందుబాటులోకి వచ్చేసాయి కాబట్టి మీరు చక్కగా చేయగలరు, చెయ్యండి. మీరు చెయ్యాలని కోరిక మీలో ఉన్నది అనేసి అంటే మిమ్మల్ని ఆ ప్రకృతి అమ్మ ఎక్కడికో తీసుకెళ్ళిపోద్ది. నా విషయంలో జరిగింది అది. నేను సరదాగా మైక్రోగ్రీన్స్ కోసం స్టార్ట్ చేశాను, మా ఇంట్లో మైక్రోగ్రీన్స్ అవసరం అనేసి. మా కోళ్ళ ప్రెగ్నెన్సీ టైంలోని మైక్రోగ్రీన్స్ కోసం స్టార్ట్ చేస్తుంటే నేను దానికోసం సెర్చ్ చేస్తుంటే ఈ టెర్రస్ గార్డెన్ ఇవన్నీ కనిపించడము, అప్పుడు నేను ఇవన్నీ స్టార్ట్ చేయడం, కొద్ది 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 కొద్దిగా స్టార్ట్ చేయడం, ఇంట్లో సామాన్లు అన్నీ పాతవన్నీ తీసి వాడేసిన తర్వాత స్క్రాప్కి వెళ్ళానండి. ఎందుకంటే బయట డబ్బులు ఇవన్నీ చాలా రేట్లు ఉన్నాయి కదా, ఎంత డబ్బులు ఇంట్లో వాళ్ళు పెట్టరు కదా అని అనేసి, ఇంట్లో వాళ్ళు ఇవ్వరు అని అనేసి. అప్పుడు స్క్రాప్కి వెళ్తే 20 రూపాయలు 30 రూపాయలు పెద్ద పెద్ద టబ్బులు, కూలర్ టబ్స్ అవి చాలా దొరికాయి నాకైతే. అవి తీసుకొచ్చి కొంతకాలం చేశాను. అవి ఇవి చూసి ఆ క్రాప్స్ ఇంట్లో వాళ్ళకి పెట్టేసరికి లేదు ఇంక ఇది మంచిగా పర్మనెంట్గా ఇది మంచి ఇది అని అనేసి ఇంట్లో వాళ్ళు కూడా మా వారికి ఏంటి పిల్లలకి అందరికీ కనిపించి అప్పుడు నాకు సిమెంట్ మళ్ళీ ఇవన్నీ కట్టించారనమాట. అందుకు మీరు కూడా ఫస్ట్ మీ వేస్ట్ని వాడండి, తర్వాత అంతగా స్క్రాప్లో కొన్ని తీసుకోండి. ఇంకా మీ మీద మీకు ధైర్యం వచ్చిన తర్వాత వచ్చేస్తుంది. అసలు ఇందులో ప్రత్యేకంగా ట్రైనింగ్లు పుచ్చుకోవాల్సింది నేర్చుకోవాల్సింది ఏమీ లేదండి. చక్కగాను మీరు స్టార్ట్ చేయాలని అనుకోండి, మీకు అనుభవం వచ్చేస్తుంది. మనం వంట చేయాలనుకుంటాం కదండి, ఫస్ట్ వంట రాదు మనకి, పెళ్ళైన కొత్తలో వంట రాదు, ఏం రాదు. కానీ అలాగే ఇలాగే కొంచెం ఎవరిని అడిగి అడిగి తాలింపులు అవన్నీ వేస్తే వేస్తే లాస్ట్ ఎక్స్పర్ట్ అయిపోలా. మనం ట్రైనింగ్కి వెళ్ళలేదు కదా, ఎక్కడికి కోచింగ్లకి వెళ్ళలేదు కదా. అలాగే ఇది కూడాను ధైర్యంగా చెయ్యండి, చక్కగా మంచి సక్సెస్ అయితే మీకు వస్తుంది. సక్సెస్ అంటే గార్డెనింగ్లో అనుభవమే కాదు, మీ ఇంటి ఆరోగ్యంగా తీర్చుకునే ఒక ఆయుధం మీ చేతిలోకి వచ్చేస్తుంది అనమాట. అదేనండి organic food. Organic food grow చేసి పెట్టడం అంటే మీరు ఒక మంచి జాబ్ చేసినట్టే. అసలు నేను మీ పిల్లలకి మీ భర్తకి మీరు పండించిన సేంద్రియ పద్ధతులు పండించిన ఆహారం పెట్టుకుంటున్నారంటే ఈరోజు సేంద్రియ ఆహారం కూడా చాలా ఖరీదైపోయింది. అదే ఒరిజినల్ కూడా మనకు తెలియని పరిస్థితికి వచ్చేసాము. మిగతావైతే మరి ఇంక చెప్పక్కర్లేదు, కెమికల్స్తో కూడుకున్న వ్యవసాయం అయిపోయింది పూర్తిగాను. కాబట్టి మీరు తప్పకుండా స్టార్ట్ చేయండి, ధైర్యంగా స్టార్ట్ చేయండి. మీ వెనకాల చాలా యూట్యూబ్లోనైతే చాలా ఛానల్స్ మీకు ప్రతి డౌట్కి పరిష్కారం అందులో దొరుకుతుంది. ఆ విధంగా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా ఛానల్లో మీరు కామెంట్ చేయండి, నేను చెప్పడానికైతే నేను ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను.
అలా చేయండి. ఓకేనా అండి? మీకు కొంత అంటే ఇంతవరకే ఇంకా మిగతా ఇంకా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇంతవరకు సరిపోతుందండి. మిగతా విషయాలన్నీ కూడా ఇంకా మొక్కల గురించి వాటి గురించి ఒకే వీడియోలో కష్టం కదా. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మీరు స్టార్ట్ చేయండి, ధైర్యంగా దర్జాగా చేయండి. అలాగే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే మాత్రం నేను ఇచ్చే సలహా ఇదే అనమాట. అలాగే నాకు గార్డెన్ అయితే మాత్రం ఎంత పచ్చగా చూడడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇంకా సిమెంట్ మళ్ళు గురించి అండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కామెంట్ ఏంటంటే సిమెంట్ మళ్ళు గురించి నేను ఎప్పుడు మీ వీడియోలో చూస్తున్నాను, మీ సిమెంట్ మళ్ళు గురించి చెప్పండి అని అడిగారు. ఇదేనండి మా సిమెంట్ మళ్ళు అయితే మాత్రం ఇలాగ మొత్తం మేము ఇలాంతా మొత్తం కింద గోడ చూసుకొని గోడ మీద కట్టించామండి ఇది. ఎందుకంటే మా పిల్లర్స్ లేని బిల్డింగ్ ఇది. సగం పిల్లర్స్ ఉంటే సగం ఉండదు అనమాట మా బిల్డింగ్కి. అది పాత బిల్డింగ్, ఎక్స్ట్రా రూములు పెంచినట్టు పిల్లర్స్ వేసారు, కొత్త దానికి ఉన్నాయి తప్ప పాత దానికి లేదు. సిమెంట్ మళ్ళు అంటే కింద మనకు బేస్మెంట్ మీద గోడ వస్తుంది కదా, ఆ గోడ మీద ఇది కట్టించుకున్నాం చక్కగాను. సిమెంట్ మళ్ళు కట్టించుకోవడం తాపి మేస్త్రిని పిలిస్తే చక్కగా ఆయన ప్లాన్ చేస్తారండి. దీనికి కొంచెం ఖర్చు అవుతుంది కానీ లైఫ్ లాంగ్ మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మాకేంటంటే అప్పుడు గోడ ఎంత ఉందో అంతే కట్టించాం మాకు తెలియక. కానీ ఇప్పుడు ఏంటంటే తక్కువ వెడల్పు వచ్చింది మాకైతే మాత్రం, తక్కువ వెడల్పు వచ్చింది. ఇంత తక్కువ వెడల్పులో ఏంటంటే తక్కువ మొక్కలే పెట్టుకోగలుగుతున్నాం. ఇప్పుడు కొత్తగా కట్టించుకునే వాళ్ళైతే ఇప్పుడు అన్ని కొత్త బిల్డింగ్స్ అన్నీ కూడా పిల్లర్స్ బిల్డింగ్లు కదండి, చక్కగా మంచిగా వెడల్పాటి మళ్ళు బలంగా కట్టించుకుంటున్నారు. లైఫ్ లాంగ్ మీ తరం అంతా కూడా చేయొచ్చు, మీ నెక్స్ట్ తరానికి కూడా దాన్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు అనమాట. అలాగే సిమెంట్ మళ్ళు కట్టించుకోవడం అయితే చాలా బెస్ట్ ఆప్షన్. అది మనకు విజయనగరంలో ఏంటంటే మన గార్డెన్ చూసి వెళ్ళి కట్టించుకున్నారు. అది కూడా మీకు ఇప్పుడు మీకు వీడియోలో నేను వెళ్ళి వీడియో చేసుకొచ్చాను. అది కూడా మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను నేను. సిమెంట్ మళ్ళు మాత్రం చక్కగా కట్టించుకోవాలనుకునే వాళ్ళు గోడ మీద కట్టించుకొని, నేనైతే మూడు వైపులు కట్టించుకున్నాను. ఇలా ఇటొక వైపు ఇలాగ ఆర్చిలు పెట్టాము, సేమ్ ఇంకొక వైపు కూడా అటువైపు కూడా సిమెంట్ మడి కట్టి ఆర్చిలు పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ మధ్యలో ఇలా ఈ గోడ మీద ఒకటి, అలాగే యూ షేప్లో ఇలాగ మూడు వైపులు వస్తుంది అనమాట మాకు గోడ. అలాగే అదొక మడి, అదొక మళ్ళు అండి. ఇలాగా మొత్తం మూడు, అదిగోండి అటువైపు ఒకటి, అటువైపు గోడ, అటువైపు ఆర్చులు అటు ఉంటాయి, ఇటువైపు ఆర్చులు ఇటు, అలాగే యూ షేప్లో కట్టించుకున్నాం అనమాట. అంటే ఇది ఇలా చుట్టూ తిరుగుతూ వాకింగ్ చేసుకోవడానికి అన్నట్టుగా మేము ప్లాన్ చేసుకున్నాము. అలాగే సిమెంట్ మళ్ళు ఎప్పుడైనా కట్టినప్పుడు మాత్రం మీరు గోడ మీద బేస్ చేసుకొని కట్టండి, కొంచెం విశాలంగా స్ట్రాంగ్గానే కట్టించుకోండి. అది మేస్త్రులు పిలిస్తే వాళ్ళే దానికి ఎలా కట్టుకోవాలి ఏంటని ప్రతి విషయం వాళ్ళు చెప్తారు. సిమెంట్ మళ్ళు గురించి అయితే ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా నేను మంచిగా ఇప్పుడు కొత్తగా కట్టించుకున్న వాళ్ళదైతే చూపిస్తానండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, వీళ్ళు సిమెంట్ మళ్ళీ ఈ విధంగా అయితే కట్టించుకున్నారనమాట. చాలా హ్యాపీగా ఇంకా లైఫ్ లాంగ్ ఉండేలాగా. ఫస్ట్ గార్డెన్ ఏంటంటే టబ్స్లోనే ఉండేదండి ఇదంతా కూడాను. త్రిబుల్ లేయర్లు అంటే కింద వాళ్ళు ఉన్న ఫస్ట్ ఫ్లోర్లోనూ గార్డెన్ ఉండేది, ఇలా ఈ ఫ్లోర్లో కొంచెం రూములు, సగం గార్డెన్, ఇంకా పైన టెర్రస్ మీద అయితే ఇంకా గార్డెన్ ఉండేది. ఇదంతా కూడా ఒక వీడియో చేశాను, పాత వీడియో. మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వాళ్ళ వీడియో చూడండి. ఇప్పుడు అదంతా టబ్బులు అవంతా తీసేసి ఇంక ఇది బాగుంది మంచిగా చేసుకుందాం అన్న క్రమంలో ఇలా సిమెంట్ మళ్ళీ అయితే కట్టించుకున్నారనమాట. పిల్లర్స్ బిల్డింగ్ స్ట్రాంగ్గా బాగుంది, లీకేజ్లు ఏమీ లేవు, బాగుందంటే ఇలా కట్టించుకోండి, లేకపోతే కట్టకూడదు. చక్కగా ఈ విధంగా అయితే మాత్రం మంచిగా వీళ్ళైతే చేసుకున్నారండి. చాలా సంతోషం కదా. ఇలాగా పెద్ద చక్కగా విశాలంగా తీగజాతులు, మంచి మంచి కూరగాయలు, 2-3 ఇళ్ళకి సరిపడే కూరగాయలు పండించవచ్చండి. అంత విశాలంగా అంత బాగున్నాయి ఇవన్నీ కూడాను.
నచ్చితే మాత్రం మీరు కూడా సిమెంట్ మడులు కట్టించుకుందాం అనుకున్నవారు ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఓల్డ్ బిల్డింగ్స్ అయితే మాత్రం ఎంత బరువు పెట్టకూడదండి. ఓల్డ్ బిల్డింగ్లు, పాత బిల్డింగ్స్ ఉంటాయి, పిల్లర్స్ అండ్ బిల్డింగ్లు ఉంటాయి, లీకేజ్ బిల్డింగ్స్ ఉంటాయి, వాటికి మాత్రం కట్టకుండా మంచి స్ట్రాంగ్గా బాగున్నాయి. కొత్తగా ఇల్లు కట్టుకునే వారైతే మాత్రం తప్పనిసరిగా మిద్దె తోట ప్లాన్ చేయండి. చూసారు కదా ఎంత వెడల్పుగా మంచిగా స్ట్రాంగ్ కట్టించారు, లోపల హోల్స్ మంచిగా పెట్టారు, కింద మా తుడుచుకోవడానికి కూడా మంచిగా హైట్ లేపారు. ఈ విధంగా సెట్ చేసుకుంటే దర్జాగా చేసుకోవచ్చు అండి. మాటిమాటికి టబ్బులు కదలు ఇవన్నీ బాధలేమి ఉండవు అనమాట. ఇందులోనే మంచిగా పోషకాలు ఇస్తూ మట్టి పంపడం అవ్వదు కదండి అనుకుంటారు కదా, ఇందులో గొప్పి తవ్వుతూ పోషకాలు ఇస్తూ అలా చేసేసుకోవచ్చు. లేదంటే 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఒకసారి మట్టి కొంచెం పై పైది మారిస్తే సరిపోతుంది అనమాట. లోతు వరకు తీయక్కర్లేదు. ఇదండి చక్కగా ఈ విధంగా కట్టుకుంటే మాత్రం చూడండి వాళ్ళ పాత గార్డెన్ అంతా కూడా పాపం పైకి ఎక్కిచ్చేసారు ఈ విధంగా అంతా కూడాను. ఇప్పుడు వీళ్ళ గార్డెన్ ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా కట్టుకునేది డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, పాత వీడియో చేశానని నేను, చూడండి ఒకసారి. ఇది ఇలా చక్కగా తీగజాతులు ఎక్కించుకోవడానికి స్ట్రెచ్చర్ కూడా పెట్టించుకున్నారు, ఇలాగ ఐరన్ రాడ్స్, దీని మీద బ్యాంబో స్టిక్స్ వేసి మంచిగా ఎక్కిస్తారనమాట తీగజాతులు అన్నీ కూడాను. ఈ విధంగా అయితే చేసుకున్నారండి, చాలా సంతోషం కదా. తీగజాతులకి ఎప్పుడు కూడా పూర్తిగా ఐరన్ వేసేస్తే అవి కాలిపోతాయి, తీగజాతులు ఎండ వేడికి వేడెక్కిపోతాయి అనమాట. అందుకు అక్కడక్కడ సపోర్ట్ కోసం ఐరన్ ఇచ్చి మిగతాదంతా కూడా మన కొబ్బరి తాళ్ళే కట్టుకోవచ్చు చక్కగాను.
చూసారు కదా సిమెంట్ మళ్ళు గురించి అయితే మాత్రం. అలాగే ఈరోజు వీడియోలో ఏంటంటే మన చక్కగా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు, నెక్స్ట్ సిమెంట్ మళ్ళు కట్టించుకోవాలనుకునే వాళ్ళకైతే నేను నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను, కొంత నాలెడ్జ్ ఇచ్చాను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే వీడియో ఇక్కడ అయిపోలేదండి, ప్రతి వీడియోలో కంపల్సరిగా మనం హార్వెస్ట్ చేసి ఈ రోజు ఏం వండుకోబోతున్నాం మీతో చెప్పేస్తాను కదా. అలాగే ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మంచిగా సిలోని బచ్చలు ఉందండి, లేత లేతగాను. ఇది చాలా మంచిది. ఈ గార్డెన్ అంతా మన పెట్టని ఆకుకూరలు అనమాట, ఇవన్నీ కూడా ఇలా వచ్చేస్తూ ఉంటాయి ఎక్కడికక్కడ. ఇదిగోండి ఎంతెంత పెద్దవంటే అసలు ఇలా ముట్టుకుంటే ఇరిగిపోతుందండి. ఈ కాండం కూడా చక్కగా వాడుకోవచ్చు మనం, వాడాలి కూడాను. లేతగా ఉంటుంది, ముదిరేం కాదు. తోటకూర ముదిరితే కొంచెం ఇదైపోతుంది, ఇది మాత్రం ఎప్పుడు లేతగానే అనిపిస్తుంది ఏంటో మరి నాకు. అలాగే ఇక్కడ కూడా ఉందండి. దీన్ని టమాటా వేసి కూర చేసుకోవచ్చు, తర్వాత పప్పులో వేసుకోవచ్చు, మంచిగా రోటి పచ్చడి అయితే చేసుకోవచ్చు. రోటి పచ్చళ్ళు అలవాటు అయిపోయి అసలు ఆ టేస్ట్ అలవాటు అయిపోయి అసలు <laughs> ఇంకేమి మనకి అన్వి కూడా తినబుద్ధి కాదు. అలాగే ఇక్కడ కూడా ఉందండి, ఇదిగోండి ఇక్కడ కూడా ఇంత బలంగా పెరిగిందా, కానీ ఇది లేత ఇలా ముట్టుకుంటే విరిగిపోతుంది చూడండి. ఇదిగోండి ఇంతలాగా పెరుగుద్ది అనమాట, ఎంత చక్కగా ఉంటుంది, భలే ఉంటుంది చక్కగాను. సిలోన్ బచ్చలు మాత్రం ఒకసారి మీరు పెట్టారంటే ఇది కూడా దీనికి ఫ్లవరింగ్ వస్తుందండి, ఇంక రాలేదు దీనికి. దీని ఫ్లవరింగ్ వచ్చి ఆ పువ్వులు విత్తనాలు రాలి మంచిగా మీకు మరి ఇంకా పెట్టకపోయినా కూడా మీకు అలాగ వస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా చాలా చోట్ల ఉంది, ఇంకో చోట కూడా ఉంది, కొద్దాం పదండి. ఇది సరిపోదు కదా ఇది మనకి.
చూసారు కదా, ప్రతి టబ్బులో కూడా ఈ విధంగా ఉంటుంది. గార్డెన్ అంతా తిరిగి ఏరడమే. ఇదైతే నేను వంగ మొక్కలు పెట్టాను, ఇందులోని వంగ మొక్కల టబ్బు అండి. ఇలా గోంగూర కూడా ఉంది కొద్దిగా. ఇది మాత్రం మనం పిలవకుండానే చక్క విత్తనం పెట్టకుండానే వస్తుంది. ఎలా వస్తుంది చెప్పండి విత్తనం? స్టార్టింగ్లో మనం ఇవన్నీ గ్యాదర్ చేసి మనం చక్కగా దీన్ని మనం తీసుకొచ్చి విత్తనం పెట్టాం కాబట్టి. అబ్బా, గార్డెన్ మాత్రం చక్కగా తేరిందండి, బాగుంది. ఎన్నిసార్లు అనుకుంటున్నాను ఆ విషయాన్ని. ఇదిగోండి, ఈ టబ్బులో నేను పచ్చిమిర్చి పెట్టాను, చూసారా? ఇది ఇక్కడ పెట్టింది నేను మిర్చి మొక్కలు, కానీ పుట్టేసింది బచ్చలు, ఎంత విపరీతంగా పెరిగిపోయింది అనమాట. కానీ ఏంటంటే మరి తీయబుద్ధి కాక ఇంకా అలా ఉంచేస్తూ ఉంటాను నేను, ఎందుకంటే తీసేస్తే మళ్ళీ బలం అదే మనకు ఆకుకూర ఉండదు కదా అని. కానీ ఏంటంటే ఇప్పుడు తీసేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చికి కొంచెం బలం తగ్గిపోతుందండి ఇవన్నీ ఉండడం వల్ల. మన గార్డెన్ అంతా చాలా ఉంది కదా, చూడండి ఎన్ని ఉన్నాయో. వానపాములు అయితే కరెక్ట్గా వేళ్ళు పట్టుకొని ఉన్నాయి. ఇదండి, ఇదిగోండి విత్తనాలు అన్నాను కదా, ఇదిగోండి ఇలా ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇలా ఫ్లవరింగ్ వస్తుంది. ఈ పువ్వులు రాలిపోయి మనకి మంచిగా బోల్డ్ అంతా ఆకుకూర అయితే మాత్రం వచ్చేస్తుంటుంది, విత్తనాలు పడిపోయి. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం మీకు కొంతైనా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి కానీ గార్డెనర్ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియో షేర్ చేస్తూ ఉండండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. నచ్చిందా హార్వెస్ట్ అయితే మాత్రం మంచి బచ్చల కూర ఈరోజు హార్వెస్ట్.